Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియం జస్ట్ 199 రూపీస్కే అందించడం జరుగుతుంది. సో ఏమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించినటువంటి అంశాలు ఇదే కోర్సులో ఇదే ప్రైస్కి మీకు అందించబడుతుంది. ఇంకా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ప్రజెంట్ అయితే ఒక 300+ అవర్స్ క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. విత్ ఇన్ 20 to 30 డేస్లో మీకు ఇంగ్లీష్ మీడియం కంప్లీట్ కోర్సులు అయితే అందుబాటులో ఉంటాయి. ఇక దాంతోపాటుగా టీజీపీఎస్సీ గ్రూప్ 2కు సంబంధించినటువంటి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి long term batch Telugu medium and English మీడియానికి సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. దీంతోపాటు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా గ్రూప్ 1కి సంబంధించి prelims video classes with test series కూడా అందుబాటులో ఉంది. SI constable, forest beat officer కావచ్చు, ఇంకా మంత్ వైజ్ టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలోనే జీపీఓల నియామకం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. రెవెన్యూ సంఘాలతో CCLA భేటీ అని చెప్పేసి మనకు వెలుగులో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. GPO notification కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో 10,954 గ్రామాలు, ఇప్పటికే 3,500 మంది ఎంపిక, మిగిలిన పోస్టుల భర్తీపై చర్చలు, పాత వీఆర్ఏ వీఆర్ఏల్లో మరికొందరికి ఛాన్స్, మిగిలినటువంటి పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీకి యోచన అని చెప్పేసి ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. సో గ్రామాలకు త్వరలోనే గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓలు రానున్నారు. రాష్ట్రంలో మొత్తం 10,954 గ్రామాలు ఉన్నాయి. దీనిలో GPO నియామకాల కోసం గతంలో మనకు వీఆర్ఏ వీఆర్ఏలుగా పనిచేసినటువంటి వారికి టెస్ట్ పెట్టగా అందులో 3,454 మంది అర్హత సాధించారు. సో వీరి పోస్టింగ్ ఆర్డర్స్ సిద్ధమైనప్పటికీ ఇవ్వలేదు. సో అన్ని గ్రామాల్లో ఒకేసారి జీపీఓలో నియమించాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం వీటిని పెండింగ్లో పెట్టిందనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనం కంటిన్యూషన్ చూసినట్లయితే తాజాగా రెవెన్యూ ఉద్యోగ సంఘాలైనటువంటి డిప్యూటీ కలెక్టర్ల యూనియన్ కావచ్చు, తెలంగాణ తహసీల్దార్ అసోసియేషన్, ఇంకా తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్, అదేవిధంగా టెస్రా రెవెన్యూ సంఘాలతో ప్రభుత్వం తరపున మనకు CCLA Lokesh Kumar సమావేశమైనట్టు చూడవచ్చు. అయితే GPO నియామకంతో పాటు రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా గ్రామ పరిపాలనా అధికారుల నియామకంపై సలహాలు సూచనలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి 10,954 గ్రామాల్లో అదే సంఖ్యలో జీపీఓలు నియమించాలని, కానీ ప్రస్తుతం 3,454 మంది మాత్రమే ఎంపికయ్యారని ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గుర్తు చేశారు. ఆసక్తి కలిగినటువంటి పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఏలకు మరోసారి GPO అర్హత పరీక్ష రాసేందుకు అవకాశం కల్పించాలని కోరినట్టు చూడవచ్చు. సో దీనిపై ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. అంటే మళ్ళీ అవకాశం ఇస్తే ఇక్కడ మనకు దాదాపు ఇంకొక 2500 నుంచి 3000 మంది జీపీఓలుగా వచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. సో దీంతో దాదాపుగా సగం GPO పోస్టులు భర్తీ అవుతాయి. సో మిగిలినటువంటి సగం మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన నియమించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. అంటే కంపల్సరీ మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కూడా కొన్ని పోస్టులకు నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నట్లు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ ఆ మిగిలినటువంటి ఏవైతే పోస్టులు ఉంటాయో వాటికి ఈ జీపీఓకి సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం ఉంది. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో ఇంకా మీరు అదే కంటిన్యూ చేయండి. ఇంకా ప్రిపేర్ కాని అభ్యర్థులు కూడా మీరు యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి, కొంచెం లేట్ కావచ్చు, కాకపోతే నోటిఫికేషన్స్ అనేది 100% ఉంటాయి కనుక మీరు టైం వేస్ట్ చేసుకోకండి. వన్స్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత టైం ఉండదు. 3-4 మంత్స్ టైంలో మనం సిలబస్ కంప్లీట్ చేయాలంటే చాలా కష్టం కనుక సో మీరు టైం వేస్ట్ చేయకుండా చదివేటువంటి ప్రయత్నం చేయండి. త్వరలో జీపీఓలకు నియామక పత్రాలంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. అంటే ఆల్రెడీ ఎవరైతే ఎగ్జామ్ రాసినటువంటి 3400 మందికి దానికి సంబంధించినటువంటి ఆ నియామక పత్రాలు కూడా ఇవ్వబోతున్నట్లు ఒక న్యూస్ చూడవచ్చు అక్కడ. నెక్స్ట్ ఇక్కడ మనం గ్రూప్ 1కు సంబంధించినటువంటి అప్డేట్ అయితే చూడవచ్చు. పరీక్ష కేంద్రాల కేటాయింపులో పారదర్శకత, మహిళలు అధిక శాతం ఉత్తీర్ణులైతే అవమానించవలసిన అవసరం లేదు. గ్రూప్ 1పై హైకోర్టులో టీజీపీఎస్సీ వాదనలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో అభ్యర్థులకు పరీక్ష కేంద్రాల కేటాయింపు పారదర్శకంగానే జరిగిందని, వారిలో దివ్యాంగులు కూడా ఉండడంతోనే అందరికీ సౌకర్యంగా ఉండేలా కేంద్రాలు మార్చినట్లు గురువారం హైకోర్టుకు టీజీపీఎస్సీ నివేదించినట్లు చూడవచ్చు. గ్రూప్ 1 మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయని పరీక్షలను రద్దు చేయాలని కోరుతూ దాఖలైనటువంటి పలు పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గురువారం నుంచి ఈ విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అయితే టీజీపీఎస్సీ తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి నిన్నైతే వాదనలు వినిపిస్తూ పరీక్ష కేంద్రాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడ ఉన్నటువంటి వసతుల ఆధారంగా అభ్యర్థులను కేటాయించామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ రోజు దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు అనేది వెలువడబోతుంది. దాదాపు 4 డేస్ నుంచి దీనికి సంబంధించిన వాదనలు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు మనకు గ్రూప్ 1కి సంబంధించిన దానిపైన హైకోర్టులో తుది తీర్పు అయితే రాబోతున్నట్లయితే ఇక్కడ మనం చూడవచ్చు. దానికి సంబంధించి కూడా ఒక న్యూస్ ఇచ్చారు, చూద్దాం. సో మూల్యాంకనం ఎలా చేస్తారంటూ చూడవచ్చు. వివరణ ఇవ్వాలని హైకోర్టు ఆదేశం, సీల్డ్ కవర్లో ఇస్తామన్న టీజీపీఎస్సీ. ఈ మూల్యాంకనం నిమిత్తం ప్రభుత్వ విద్యా సంస్థల్లో పనిచేసే వారిని ఎంపిక చేసేందుకు అనుసరించినటువంటి విధానం ఏమిటో వివరించాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని హైకోర్టు కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఈ తెలంగాణ చరిత్రకు సంబంధించి మూల్యాంకనం ఎలా చేస్తారో కూడా తెలపాలని కోరింది. సో కోర్టు అడిగిన వివరాలను సీల్డ్ కవర్లో అందజేస్తామని చెప్పేసి కూడా టీజీపీఎస్సీ తెలిపినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్పీడీసీఎల్లో 339 పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ నిన్న కూడా మనం చూడడం జరిగింది. అయితే దీని మీద ఒక స్పెషల్ వీడియో చేస్తా అని చెప్పేసి కూడా చెప్పాను. విత్ ఇన్ 1 or 2 డేస్లో వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ ఏముంటుంది, సిలబస్ ఏ రకంగా ఉంటుంది, నోటిఫికేషన్స్ ఎప్పటి వరకు రావచ్చు అనే విషయం మీద కూడా ఒక వీడియో మీకు 1 or 2 డేస్లో అందించే ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ I&PRలో 150 అవుట్సోర్సింగ్ ఉద్యోగాలంటూ చూడవచ్చు. ఏడాది కాలం నియామకానికి ప్రభుత్వం జీవో జారీ చేసిందంట. మనకి ఏదైతే సాధారణ పరిపాలన విభాగం I&PR commission ఆధ్వర్యంలో వివిధ జిల్లాల్లో పనిచేయడానికి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన 150 మంది ఉద్యోగులను నియమించేందుకు ప్రభుత్వం జీవో విడుదల చేసింది. సో వీరంతా ఒక ఏడాది పాటు విధులు నిర్వహించాలని పేర్కొంది. సో ప్రజా సంబంధాల కమిషన్ కార్యాలయంలో information technology, data entry operators, ఇంకా ఫోటోగ్రాఫర్, వీడియో కెమెరామెన్, వీడియోగ్రాఫర్, అదేవిధంగా ఎడిటర్, అసోసియేట్ ఎడిటర్ కావచ్చు, ఇట్లా చాలా రకాల ఆఫీస్ సబార్డినేట్, స్వీపర్ లాంటి పోస్టులు అంటే ఇవి ఇక్కడ మనకి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి కూడా ఇచ్చారు. హన్మకొండ, కరీంనగర్, నిజామాబాద్, సిద్దిపేట, మహబూబ్ నగర్, సూర్యాపేట, మేడ్చల్, రంగారెడ్డి ఈ జిల్లాలో ఉన్నాయి. ఇంకా అవే కాకుండా ఇక్కడ చాలా వేకెన్సెస్ కూడా ఆ వేకెన్సెస్ వైజ్గా కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు ఏ పోస్టులు ఏ జిల్లాలో ఖాళీ ఉన్నాయనేది కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉంటే అభ్యర్థులు వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే వీటికి అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి ఇంకేం మనకి డీటెయిల్స్ అయితే రాలేదు. ఆ వివరాలు తెలిస్తే నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. ఇక నెక్స్ట్ ఎస్సీ గురుకులాల్లో వొకేషనల్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి వొకేషనల్ లెక్చరర్ల పోస్టులకు సంబంధించి దరఖాస్తులు అయితే కోరుతున్నారంట. సో ఈ అంటే పూర్తిగా తాత్కాలిక పద్ధతిలో వీటిని అయితే భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అవి ఏవేవి ఖాళీ ఉన్నాయని కూడా ఇక్కడ ఇచ్చారు. ఏ ఏరియాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని కూడా ఇక్కడ టోటల్గా మనకు డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఒకసారి మీరు ఈ డీటెయిల్స్ అని చూడండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఈ నెంబర్స్ను సంప్రదించాలని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీ డౌట్స్ని కూడా మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇది ఆల్రెడీ చూసాం. గ్రూప్ 1 నియామకాలపై నేడు తుది తీర్పు అయితే రాబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే జనరల్ స్టడీస్ రసాయన శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఉంది. ఇంకా దాంతోపాటు జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కావచ్చు అండ్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే దేశంలోనే తొలి సోలార్ బస్ స్టేషన్ అంటూ మనం చూడవచ్చు. సో దేశంలోనే మొదటిసారిగా సోలార్ బస్ స్టేషన్ మనకు గుజరాత్లో ఉన్నటువంటి సూరత్లో ఏర్పాటైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ప్లేస్ ఎక్కడ అని చెప్పేసి అంటాడు. సో ఇందులో మనకు ఈ roof top solar power plant కావచ్చు and second life battery storage సిస్టమ్ను దీని ద్వారా అయితే వీళ్ళు తీసుకొచ్చారంట. సో దానికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇవి 24 గంటల గ్రీన్ ఛార్జింగ్ సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తాయంట. సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ దాదాపుగా 1.60 కోట్ల వ్యయంతో ఆల్తాన్లో ఉన్నటువంటి మనకి స్మార్ట్ బస్ స్టేషన్ నిర్మించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ ప్రాజెక్టును జర్మన్ సంస్థ సహకారంతో చేపట్టిందంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ప్లేస్ మన దేశంలో ఏ రాష్ట్రంలో ఏ నగరంలో దీన్ని తీసుకొచ్చారని గుర్తుంచుకోండి. గుజరాత్లో ఉన్నటువంటి సూరత్లో మనకు దేశంలోనే తొలి సోలార్ బస్ స్టేషన్ను తీసుకొచ్చారు. ఇక నెక్స్ట్ ఉత్తమ ఆహారం లభించేటువంటి దేశాల్లో 12వ స్థానంలో భారత్ అంటూ చూడవచ్చు. నగరాల జాబితాలో హైదరాబాద్కు చోటు. సో ప్రపంచవ్యాప్తంగా మనకు ఉత్తమ ఆహారం లభించేటువంటి 100 దేశాల జాబితాలో భారత్కు 12వ స్థానం అయితే లభించింది. మన పొజిషన్ గుర్తుంచుకోవాలి. సో క్రొయేషియా ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు సాగించేటువంటి ప్రఖ్యాత ప్రైవేట్ ట్రావెల్ గైడ్ సంస్థ ఈ టేస్ట్ అట్లాస్ అనేటువంటిది దీన్ని ఇన్స్టా పేజ్లో నిన్న రిలీజ్ చేసింది. దానిలో మన దేశం 12వ స్థానంలో అయితే ఉంది. అయితే 13వ స్థానంలో అమెరికా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నగరాల పరంగా చూసినప్పుడు మనకు ఉత్తమ ఆహారం లభించేటువంటి నగరాల జాబితాలో మనకు 5వ స్థానంలో ముంబై ఉందంట. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ముంబై 5th ప్లేస్లో ఉంది నగరాల పరంగా చూసినప్పుడు. సో ఇక్కడ మనకు వడపావు కావచ్చు, పావుబాజీ వంటి ముంబై వంటలు దానికి అధిక రేటింగ్ రావడం వల్ల ఇది 5th ప్లేస్లో ఉందని చెప్పేసి చెప్తున్నాను. ఢిల్లీ 45వ స్థానంలో, మన హైదరాబాద్ వచ్చేసి 50వ స్థానంలో ఉన్నట్లు గుర్తుంచుకోవాలి. ఇవి కూడా ఒక్కొక్కసారి మనం కొంచెం క్వశ్చన్ డిఫికల్ట్గా అడగాలనుకున్నప్పుడు వీటన్నిటిని యాడ్ చేస్తాడు. సో ఈసారి దేశ జీడిపి 6.4 నుంచి 6.7% అంటూ చూడవచ్చు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంపై CIIA అంచనా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో దేశ వృద్ధి రేట్ అనేది మనకు 6.4 నుంచి 6.7% మధ్య నమోదు కానున్నట్లు భారత పరిశ్రమల సమాఖ్య అంచనా వేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ వృద్ధి రేట్లన్నీ మీరు ఒక దగ్గర రాసుకొని గుర్తుంచుకోండి. సో మనకు ముఖ్యంగా సర్వేలో ఉండేటువంటి వృద్ధి రేట్లు ఎక్కువగా ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇంకా నెక్స్ట్ హైకోర్టుకు నలుగురు కొత్త న్యాయమూర్తులు అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు. సో మనకు హైకోర్టు ఏదైతే మన తెలంగాణకు సంబంధించిన హైకోర్టుకు నలుగురు కొత్త న్యాయమూర్తులు అయితే రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళ పేర్లు గుర్తుంచుకోవడం కాదు, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ రాజ్యాంగంలో వీటికి సంబంధించిన ఆర్టికల్స్ ఏంటి అనేది గుర్తుంచుకోవాలి. మనకు దానిపైన ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతుంటాడు. ఇవి ఎప్పటికీ జరుగుతుంటాయి కనుక వీటి మీద పెద్ద క్వశ్చన్ అడగడు. మనకు సుప్రీంకోర్టులో జరిగేటువంటి నియామకాలకు సంబంధించి గుర్తుంచుకుంటే సరిపోతుంది. బట్ హైకోర్టు యొక్క ప్రాసెస్ ఎలా ఉంటుంది, వీటిని ఎవరు అంటే సిఫారసు చేస్తారు, దీనికి సంబంధించినటువంటి వారు ఎవరు, సో దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ ఏంటి, అవి మీరు గుర్తుంచుకుంటారు. ఆ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. నేను చెప్తున్నా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. సో మీకు కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా స్పెషల్ వీడియోస్ వస్తాయి. మనం మంత్లీ టాప్ 50 బిట్స్ చేస్తాం కదా, ఆ వీడియోస్ కూడా నేను ఫ్రీ అయ్యాను. ఒక 2-3 డేస్లో మీకు మళ్ళీ రెగ్యులర్గా ఆ వీడియోస్ అనేది అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.